వల్ల, అసమర్థత వల్ల, చేతగానితనం వల్ల ఈరోజు రైతులు ఇంత అనతి కాలంలోనే ఆందోళనతో, ఆత్మహత్యలతో, తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహల మధ్య ఈరోజు రైతులు ఉన్నారు. అందుకు ఉదాహరణ ఈరోజు సలివాగులో మరి ఈ ప్రాజెక్టు దగ్గర ఈరోజు మేము రైతుల పక్షాన ఈ ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు చెప్తున్నాం అనాలోచితం అంటే, జనవరి నెలలో అసలు పంపింగే జరగలేదు. ఎందుకు జరగలేదంటే ఆ కాంట్రాక్టర్కి ఇవ్వాల్సిన 4 కోట్లు 5 కోట్లు ఇవ్వడంలో ఎవరు స్పందించకపోతే నెల రోజుల పాటు అక్కడ నేను నడపలేను, నేను జీతాలు ఇవ్వకుండా చేయలేనటువంటి పరిస్థితుల్లో అయితే నేనే అధికారులకు ఫోన్ చేసి మోటార్లు ఆఫ్ చేయించిన పరిస్థితి. ఇది అందరికీ ప్రజలకు తెలియదు. నేను రోజు వారానికి ఒకసారి ఎన్ని ఫీట్ల లెవెల్ మెయింటెనెన్స్ తెలుసుకునేవాడిని. ఎందుకంటే 14 ఏంటంటే ఒక 2 రోజులు 3 రోజులు బంద్ చేయండి, మళ్ళీ 15-16 ఫీట్లు అయినాక మళ్ళీ నడుపుకోమని చెప్పి వాళ్ళు కూడా అట్లా సహకరించారు. ఆ రకంగానే జరుగుతూ పోయింది. కానీ ఈరోజు ఇక్కడ పర్యవేక్షణ లోపమా, నాయకత్వ అసమర్థత, చేతగానితనం అది ఏది కాదు తెలియదు. కానీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. తక్షణమే మేము కూడా చెప్పేది ఏంటంటే మాకేమీ వేరే ఉద్దేశం లేదు, రైతుల సమస్యలతో రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. రైతులకు పంట పొలాలు ఎండిపోకుండా రైతులకు కావాల్సినటువంటి ఈరోజు ఇక్కడే కాదు, రేగొండ, చిట్యాల, అదేవిధంగా టేకుమట్ల వరకు కూడా సలివాగు సర్ప్లస్ వాటర్ తోటి వ్యవసాయం చేసుకుంటారు. అన్నీ కూడా పుట్ట దశలో ఉన్నాయి. అందరూ కూడా రైతులే. రైతులను ఆదుకోవడానికి ఆ సలివాగులో ఉండేటువంటి తూము ద్వారా సలివాగులో వాటర్ వదలాలని కూడా డిమాండ్ చేస్తాం. DBM 38, అదేవిధంగా మాకు DBM 38లో మాకు రావాల్సినటువంటి వాటర్, నీటి యొక్క వాటా మాకు రావడం లేదు. పైన వాళ్ళు ఎక్కువ వాడుకుంటా ఉన్నారు. దానివల్ల మాకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్నది. కాబట్టి ఆ DBM 38ని కంపన్సేట్ చేయడానికైనా ఈ వాటర్ వదిలితే మా పంట పొలాలు రక్షించబడతాయి. ఇప్పుడు DBM 38 Gorikothapalli వరకే వస్తున్నాయి, కిందికి రావడం లేదు. రేగొండ, చిట్యాల, టేకుమట్ల వరకు కూడా పోవాలి. దాన్ని గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఒక పర్యవేక్షణ పెట్టి మా అక్కడ దాని మీద మరి పోలీసుల సహకారంతో, మా ప్రజాప్రతినిధుల సహకారంతో చివరి వరకు తీసుకెళ్లి మే నెలలో రైతులు అనేది బంద్ చేయించండి అన్నప్పుడు దాకా వాటర్ ఇచ్చడం, దానివల్ల చెరువులు ఎప్పుడు కూడా మత్తడి స్థాయిలో ఉండడం జరిగింది. కాలే రైతులకు రావాల్సినటువంటి ఏ విషయంలో కూడా పూర్తి నిర్లక్ష్యంతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కాబట్టి తక్షణమే ఈ రైతులకు ఇవ్వాల్సినటువంటి సాగునీటిని అందించడానికి ప్రభుత్వం స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి స్థానిక శాసనసభ్యుడి యొక్క అసమర్థత కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. నేను గతంలో కూడా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ పరిస్థితి వచ్చినప్పుడు నేనే ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఆనాడు అధికార పక్షంలో ఉన్న వచ్చి మరి ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గారు నేను ఇద్దరం కూడా వచ్చి పంపులను ఆఫ్ చేయడం జరిగింది. నాకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఫోన్లు వచ్చినా నేను ఒకటే మాట చెప్పిన, మా రైతులకు నీళ్లకు లెవెల్ మెయింటైన్ అయినాకనే మీకు ఇస్తాం తప్ప మా రైతుల పొలాలు ఎండబెట్టి మీకు ఇవ్వలేనని స్పష్టంగా చెప్పినాం. దానికి ముఖ్యమంత్రి గారు కూడా మరి మీరు తీసుకున్న నిర్ణయం సరైందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్, పైనుండే పొలాలకు నీళ్లు పోతే ఇక్కడ ఉన్న పొలాలను ఎండగొడతామంటే మాత్రం మేము చూస్తూ ఊరుకునే సమస్య లేదు. ఇది తక్షణమే ప్రభుత్వం స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా ప్రభుత్వం వివరించి పంట పొలాలు ఎండగొడితే మాత్రం ఎకరాన 50,000 రూపాయల నష్టపరిహారం ప్రభుత్వం బేషరతు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి మూల్యం చెల్లించుకునే పరిస్థితి ఉంటుంది.
ఈ గారు వచ్చారు మళ్ళీ ఆ రోజు మళ్ళీ చేస్తాం.
అదేవిధంగా ఈరోజు మరి ఇప్పుడే మేము ఇక్కడ దీక్ష చేసి ఈఎన్సీ గారితో, సిఈ గారితో మాట్లాడినాం. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా మాట్లాడే ప్రయత్నం చేసినాం. ఆ సందర్భంలో ఈ గారు చెప్పిండ్రు, 6 రోజుల లోపల ఇక్కడ 15 ఫీట్ల నీళ్ళ లెవెల్ తీసుకొస్తామని చెప్తున్నారు. ఒకవేళ కనుక 15 ఫీట్లు రాకుండా ఇక్కడ పంట పొలాన్ని ఎండగొడితే మాత్రం మళ్ళీ 5-6 రోజుల తర్వాత వచ్చి మరి అవసరమైతే మళ్ళీ ఒక ప్రజా రైతుల పక్షాన ఏ ఉద్యమానికైనా సిద్ధంగా ఉంటాం. అవసరమైతే ఆ రోజు మేమే వచ్చి మోటార్లు బంద్ చేయించడం జరుగుతుంది.
రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం.
కేసీఆర్.